సికింద్రాబాద్ ఎమ్మెల్యే Lasya Nanditha రోడ్డు ప్రమాదంలో కీలక మలుపు చోటు చేసుకుంది. లాస్య కారు ఢీకొన్న టిప్పర్ను పోలీసులు గుర్తించారు. టిప్పర్ డ్రైవర్ను పటాన్చెరువు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఫిబ్రవరి ఇరవై మూడున హైదరాబాద్ ఓఆర్ఆర్ పై lasya nanditha రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఈ ఘటనలో ఆమె అక్కడికక్కడే మృతి చెందారు.
Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
Car driving చేసిన ఆకాష్ అనే వ్యక్తికి తీవ్ర గాయాలు కావడంతో చికిత్స పొందుతున్నాడు. అయితే ఈ ప్రమాదంపై పలు అనుమానాలు నెలకొన్నాయి. మొదట lasya nanditha ప్రయాణిస్తున్న కారు రోడ్డు పక్కన రైలింగ్ ను ఢీకొనడంతో ప్రమాదం జరిగిందని భావించారు. కానీ తర్వాత ఆమె ప్రయాణిస్తున్న కారు మరో మొదట భారీ వాహనాన్ని ఢీకొట్టి తర్వాత రైలింగ్ ఢీకొనినట్లు గుర్తించారు. ఈ కోణంలోనే పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ప్రమాద సమయంలో రింగ్ రోడ్ పైకి వచ్చిన వాహనాలపై దృష్టి సారించి సీసీ కెమెరాల ద్వారా ప్రమాదానికి కారణమైన టిప్పర్ను గుర్తించారు. ప్రస్తుతం ఆ డ్రైవర్ను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. మరోవైపు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న డ్రైవర్ ఆకాష్ నోరు విప్పితే ప్రమాదంపై మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రమాదం ఎలా జరిగింది అనే విషయాలపై ఆకాష్ ను ప్రశ్నించగా అతడు ప్రమాదం ఎలా జరిగిందో నాకు తెలీదు, నాకు అసలు గుర్తుకు లేదు అని సమాధానమిచ్చాడు. ఎన్నిసార్లు అడిగినా అదే విషయం చెబుతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం అతడి కండిషన్ బట్టి ఎలాంటి ఒత్తిడికి లోన్ చేయవద్దంటూ డాక్టర్లు పోలీసులకు సూచించడంతో తర్వాత ఆకాష్ను ప్రశ్నించనున్నారు. అతివేగం, నిద్రమత్తే ప్రమాదానికి కారణమని పోలీసులు భావిస్తున్నారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న కూతురు lasya nanditha కంటోన్మెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న సాయన్న రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పంతొమ్మిదిన అనారోగ్య కారణాలతో మరణించడంతో lasya nanditha ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. యువనేతగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. lasya nanditha తన తండ్రి సాయన్న అడుగు జాడల్లో రెండు వేల పదిహేనులో రాజకీయాల్లోకి వచ్చి రెండు వేల పదిహేనులో జరిగిన కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల్లో నాలుగో వార్డు పీకెట్ నుండి బోర్డు సభ్యురాలిగా పోటీ చేసి ఓడిపోయింది. అనంతరం ఆమె తన తండ్రితో పాటు బీఆర్ఎస్ పార్టీలో చేరి రెండు వేల పదహారు జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కవాడిగూడ డివిజన్ నుంచి కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. ఆమె రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కవాడిగూడ డివిజన్ నుంచి కార్పొరేటర్గా పోటీ చేసి ఓడిపోయింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం లాస్య విజయం సాధించారు. కానీ చిన్న వయసులోనే ప్రమాదంలో ప్రాణాలు విడిచారు.